Hi hello welcome back to my channel Brundavanam. మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? చెప్పు,
మేమైతే చేస్తున్నాం తెలుసా?
ఎక్కడికి వెళ్తున్నాం?
వెళ్తున్నాం టెంపుల్కి.
టెంపుల్కి. టెంపుల్కి వెళ్తున్నాం మేము.
టెంపుల్కి వెళ్తున్నాం మేము.
మీరు కూడా రండి మాతో.
మీరు కూడా అంటే మాతో.
ఓకే, మరి మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం అనమాట.
ఇంకేమది టెంపుల్కి
అంటే అటు ఊరి చివరన పెద్ద విఘ్నేశ్వర టెంపుల్ ఉంటుంది, అక్కడ విగ్రహం పెట్టారనమాట.
ఇక్కడ అమ్మాట
దాన్ని చూడటానికి వెళ్తున్నాం. అక్కడ మండపం కూడా చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్తున్నాం. సో రండి వెళ్దాం, అందరం వెళ్తున్నాం రండి. అడగ కారు పట్టారా, బండ్లు పట్టారా? నేనేం పట్టుకోలే.
కారు పెట్టా.
ఇదిగో బండ్లు ఇంకా సరిపోతాం అందరం కారులో.
నేనైతే కారు పెట్టా.
ఎంతమంది పడు
హాయ్ హాయ్,
రండి రండి అను.
రండి రండి. వచ్చింది, అడుగు వచ్చింది.
వాళ్ళకి కత్తి
దా వెళ్దాం
రండి అను.
రండి వెళ్ళాము. వచ్చింది.
అక్కడ welcome చెప్పు.
Welcome అను.
Welcome. దా దా దా.
ఓకే.
నువ్వే నొక్కావా? నువ్వే నొక్కువా?
అవును, నువ్వు నొక్కుతానని చెప్పలేదుగా.
నువ్వే.
ఇది నొక్కు, ఇది నొక్కు, ఇది నొక్కు.
ఇది నొక్కు, పక్కన నొక్కు.
అదొద్దు.
ఓకే, అసలు ఇది నొక్కుతాను సార్.
నన్ను ఐదు.
సరే.
అమ్ములుకి త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ కాలేదు, టూ అండ్ హాఫ్ ఉంటాయి. అయినా సరే అమ్ములు సైకిల్ ఎంత బాగా తొక్కుతుందో చూడండి. కిందకు వచ్చేసరికి పిల్లలు సైకిల్ తొక్కుతుంటే నేను కూడా సైకిల్ తొక్కుతాను, మంచిగా తొక్కింది, చాలా సేపు తొక్కింది అనమాట. భలే.
సైకిలా? సైకిల్లో మనం వెళ్ళలేము.
నేను వెళ్తాను.
మనం సైకిల్తో వెళ్ళకూడదు, కార్లో వెళ్తాం.
నేను సైకిల్ వెళ్తా.
సైకిల్తో రాదు అమ్ములు, అమ్ములు సైకిల్తో రా రాదు, నువ్వు కారు ఎక్కు, సరేనా? సైకిల్ తొక్కి తొక్కి సైకిల్లోనే గుడికి వస్తానని ఒకటే మారం చేసింది అమ్ములు. సైకిల్ అయితే చాలా మంచిగా తొక్కుతుందన్నమాట.
ఓకే. ఏంటమ్మా? అవునా?
బైక్ అమ్ములు, ఇటు అమ్ములు, అటుగో అగు.
ఇది వరకు రోజు వెళ్ళేవాళ్ళం కదా గుడికి,
వెళ్ళేవాళ్ళం.
వెళ్ళేవాళ్ళం అంట.
వెళ్ళేవాళ్ళం కదమ్మా.
అది బాగుంటాయి. అది చూడు.
ఏంటి అమ్ములు,
ఫస్ట్
నీకు పెద్ద విగ్రహం చూపిస్తాములు, నీకు పెద్ద విగ్రహమే.
Vinayaka Chavithi కదా, రోడ్ సైడ్లో వినాయకుల్ని ప్రతిష్ఠించి ఉంటారు కదా, అవి చూసి చాలా ఎగ్జైట్ అవుతుందన్నమాట. ఆ కలర్స్ అవి చూసి చాలా బాగున్నాయని వాళ్ళ అక్కకి వాళ్ళ పెద్దనాన్నకి పిలిచి చూపిస్తుందన్నమాట, ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి అని. అంటే అక్కడ బాగా లైటింగ్స్ పెట్టుంటారు కదా గుడి దగ్గర, అవి చూసి అసలు దాని సంతోషానికి అవధులు లేవన్నమాట. నైట్ టైం అవటం వల్ల అది ఇంకా బ్రైట్ కనిపించటం వల్ల ఇటు అటు ఇటు అటు చూస్తుంది అనమాట.
ఏంటి
అక్కడికి వెళ్దామా?
అక్కడికి వెళ్దామా? వస్తావా నువ్వు?
అత్త
నువ్వు డాన్స్ ప్రోగ్రాలా ఈరోజు?
దా వెళ్దాం వెళ్దాం దా వెళ్దాం.
అమ్ములు డాన్స్.
ఇక్కడ వచ్చేసి ఊరు చివరన పెద్ద విఘ్నేశ్వర టెంపుల్ ఉంటుంది. ఇక్కడ విఘ్నేశ్వరుని పెట్టారనమాట. అది చూడటానికి వెళ్ళాం. లక్కీలీ ఏంటంటే ఆ రోజు అక్కడ డాన్స్ ప్రోగ్రాంలు అనమాట. ఆ సాంగ్స్కి అమ్ములు ఒకటే డాన్స్ వేస్తుంది అనమాట, ఆగట్లే. ఆ సాంగ్స్కి వేస్తూనే ఉంది వేస్తుంది. చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతుంది అనమాట ఆ సాంగ్స్కి, చాలా ఎంజాయ్ చేస్తుంది. అంటే అప్పటికి వాళ్ళ మమ్మీ వాళ్ళైనా వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు కార్ పార్కింగ్కి వెళ్ళారు, అయినా సరే లోపలికి వచ్చేసాం మేము. ఇటు అటు అటు ఇటు తిరిగేస్తుంది అనమాట తను మాత్రం హ్యాపీగా. అయితే ఇక్కడ నవరాత్రులు చేస్తారనమాట. నిత్యం అన్నదానం ఉంటుందన్నమాట. ఎప్పుడు అన్నదానం చేస్తూనే ఉంటారు. సో మనం ఇక్కడ అన్నం కూడా తిందాము అని అనుకున్నాం, అన్నదానం కాబట్టి. సో ఫస్ట్ అయితే తర్వాత దర్శనం అయిన తర్వాత అన్నదానంకి వెళ్దాం అని అనుకున్నాము. సో ఫస్ట్ అయితే మనం వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇక్కడ ఒక స్పెషలైజేషన్ ఏంటంటే మొత్తం తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క డేని ఒక్కొక్క విధంగా డెకోర్ చేస్తారన్నమాట. అంటే ఒకరోజు డబ్బులతో అయితే, ఇంకో రోజు ఫ్రూట్స్తో, ఇంకో రోజు వచ్చేసి ఫ్లవర్స్తో, బెలూన్స్తో, క్లాత్స్తో, అలా డిఫరెంట్ డిఫరెంట్గా డెకరేషన్ చేస్తూ ఉంటారనమాట. మేము వెళ్ళిన రోజు ఏంటంటే విఘ్నేశ్వరుడికి ఏం చేశారంటే వస్త్రధారణలో డిఫరెంట్గా చేశారనమాట. అసలే అంటే కాషాయపు కలర్ రంగులో క్లాత్తో వస్త్రధారణ ఉందన్నమాట. భలే అనిపించింది. అంటే బాల విఘ్నేశ్వరుడిలాగా అనిపించింది నాకు చూడగానే, మంచిగా అనిపించింది. నాకెందుకో గుళ్ళకి వెళ్తే చాలా ప్రశాంతమైన వాతావరణం అనిపిస్తుంది. స్పెషల్లీ ఈ టెంపుల్ దగ్గర ఏంటంటే చాలా బాగుంటుంది. అంటే నెక్స్ట్ తర్వాత చూపిస్తాను నేను. టెంపుల్ కూడా పెద్దగా ఉంటుంది అనమాట. ఎన్ని ఫీట్స్ అని నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, కానీ పెద్ద విఘ్నేశ్వరుడు ఉంటాడనమాట ఊరు చివరన. సో ఇక్కడ మేము దర్శనం చేసుకుంటున్నాము. దర్శనం చేసుకొని సో దర్శనమైనప్పుడు బాగుంది కదా, వి- వినాయకుడు కూడా బాగుండు కదా, ఒక ఫోటో తీసుకుందామని ఇక్కడ ఫ్యామిలీ ఫోటో తీసుకుంటున్నాం అనమాట అందరం. ఇక్కడ అమ్ములు ఏంటంటే భయపడుతుంది కొంచెం, పెద్దగా ఉండేసరికి వినాయకుడు భయపడుతుంది అనమాట దిగటానికి. దండం పెట్టుకోవాలి అమ్ములు అనేసరికి అప్పుడు దండం పెట్టుకుంటుంది అనమాట. ఫోటో అవ్వగానే బ్యాక్ సైడ్ అన్నదానం అనమాట. సో వెంటనే మేము ఇటు నుంచి బ్యాక్ సైడ్కి వెళ్ళి అన్నదానంకి వెళ్ళామన్నమాట. అసలు ఇక్కడ వీడియో తీయటం కూడా లేదు, నిత్యం అన్నదానం కాబట్టి చాలా రష్గా ఉందన్నమాట. అన్నం తినేసి మేము వెంటనే రిటర్న్ అయ్యాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు భోజనం అనేది పేపర్ ప్లేట్స్లో, ప్లాస్టిక్ ప్లేట్స్లో పెట్టలేదన్నమాట. ఓన్లీ స్టీల్ ప్లేట్స్లోనే ఇచ్చారు. నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే మ్యాక్సిమము ప్లాస్టిక్ని తగ్గించాలనుకున్నారు. ఈవెన్ వాటర్ తాగటం గ్లాసులు కూడా డిస్పోజ్ గ్లాసులు ఇవ్వలేదన్నమాట. ఓన్లీ స్టీల్ గ్లాసులే పెట్టారు. మనం తాగి వాళ్ళకి ఇచ్చేసినప్పుడు వెంటనే హాట్ వాటర్లో పెట్టి మళ్ళీ వాష్ చేసి మళ్ళీ రీయూజ్ పెడుతున్నారనమాట. అంటే నిత్యం అన్నదానం జరిగిద్ది కదా, అలా జరిగేటప్పుడు ఎక్కువ ఇస్తర్లు గ్లాసెస్ ఎక్కువగా పోగుపడే అవకాశం ఉంటుంది. వాటిని మళ్ళీ డిస్పోజ్ చేయాలంటే చాలా ఇబ్బంది అయిద్ది. నాకు ఈ విధంగా వీళ్ళు అనుసరించడం నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే శానిటేషన్ చేసే వర్కర్స్ కూడా చాలా ఈజీ అయ్యిద్ది అనమాట. ఈ ఆలోచన రావటం అనేది చాలా బాగా నచ్చింది. ఎక్కడ అన్నదానం జరిగినా సరే ఈ విధంగా జరిగితే బాగుంటుందని నాకు అనిపించింది. నా మోస్ట్ ఫేవరెట్ టెంపుల్ అనొచ్చు. ఎందుకంటే ఇది కొంచెం హైట్లో ఉంటుంది అనమాట టెంపుల్. సో ఈవినింగ్ టైం మనం వెళ్ళి అక్కడ కూర్చుంటే చాలా మంచిగా చల్లటి గాలి వస్తూ ఉంటుంది. చాలా మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అంటే మన మనసు బాగాలేకున్నా, కొంచెం లోన్లీగా అనిపించినా నాకు ఈ టెంపుల్కి వెళ్తే భలే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే హైట్లో ఉండటం వల్ల, గాలి ఎక్కువ రావటం వల్ల, దట్టు మనం టౌన్కి బయట కదా, ఊరి బయట అవటం వల్ల కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అసలు ఎంత టైం ఉన్నామంటే ఈ టెంపుల్ దగ్గర మేము అట్లీస్ట్ వన్ అవర్ కూర్చొని అలా ఉండిపోయాం. చాలా మంచిగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఇది మొత్తం ఇలా క్లోజ్డ్ టెంపుల్ కాదనమాట, ఓన్లీ విగ్రహము. ఇది హైట్లో అనమాట. విగ్రహం కూడా హైట్లో ఉంటుంది. దాని చుట్టూ ఇలా పిల్లర్స్తో ఇలా స్టీల్ ఐరన్ వాటితో ఉంటుందన్నమాట. సో మనకి పడిపోతామన్న భయం ఉండదు. గాలి కూడా చాలా చల్లగా వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. కొంచెం బాగాలేకున్నా నేను చింతలు నేను
మెల్లగా దిగు.
నాకు మాత్రం ఇక్కడికి వస్తే అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అన్న టెన్ మినిట్స్ అన్న కూర్చోవాలనిపించింది. బట్ నేను ఈరోజు మాత్రం అక్కడ ఒక వన్ అవర్ కూర్చున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత గుడికి వచ్చినట్టు అనిపించింది. మంచిగా అనిపించింది అనమాట. నాతో నాకు కంపెనీగా అక్క కూడా వచ్చింది. చాలాసేపు కూర్చున్నాము. వీడియో క్లిప్ కొంచెమే కానీ చాలాసేపు కూర్చున్నాము.
ఇది మా దగ్గర ఉండే వినాయకుడి విగ్రహం అనమాట. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. ఇది కొంచెం హైట్లో ఉంటుంది అనమాట. ఇక్కడ కూర్చుంటే గాలి కూడా చల్లగా వస్తూ ఉంటుంది అనమాట. ఈవినింగ్ టైంలో చాలా పీస్ఫుల్ మైండ్ సెట్ అనిపిస్తుంది నాకు. ఏదైనా బాధ అనిపించినా ఏమనిపించినా ఈ టెంపుల్కి వచ్చి ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాను నేను. వినాయక నవరాత్రుల్లో ఒకరోజు మేము ఇక్కడికి వచ్చాము, చాలా బాగుంటుంది అనమాట. మా దగ్గర ఈ వినాయకుడి దగ్గర ఈ గుడి ఇక్కడ కూర్చుంటే చాలా పీస్ఫుల్ మైండ్ అనిపిస్తుంది. సో మనం ఇక్కడికి వచ్చి ఆల్రెడీ annadanam చేశారు. ఇక్కడే మనం అన్నదానంలో భోజనం చేసాము. మనం ఇప్పుడు ఇంటికి వెళ్దాము. చాలా టైం అయింది. టైం ఎంత అయింది తెలుసా? టెన్ థర్టీ అవుతుంది. మేము ఎయిట్ కలా వచ్చాము. ఇంకా ఉండాలనిపిస్తుంది కానీ చాలా టైం అయిందని ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్దాం రండి. అయిపోయింది. బాగుందా? అందరూ దండం పెట్టుకోండి. మీకు అన్నీ మంచిగా జరగాలని, మీ లైఫ్లో ఉన్న బాధలు, భయాలు, కష్టాలు అన్నీ తొలగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆ విఘ్నేశ్వరుడితో చెప్పాను. అందరూ బాగుండాలి, అందులో కూడా మనం ఉండాలి, అంతే.
అన్న నీకు ఒకటి చెప్పనా?
చెప్పు.
ఇప్పుడు లోపల పెయింట్ వేసి ఆ కలర్ పెయింట్ వేసి పిండి కలర్ పెయింట్ ముగ్గేసారు. పెయింట్ మరి ఏంటో
అవునా? అమ్ములు చూడండి.
పెయింట్ అయ్యి ఉంటుంది.
ఆహా.
అమ్మ చాలా మంది ఉన్నారు వీళ్ళు.
అమ్ములు చూడండి. అమ్ములు నీ మైక్ ఏది? అమ్ములు ఏదో
నాకు అసలు ఎక్కడ పెట్టావు మైక్?
ఇక్కడ పెట్టి. అమ్ము నీ మైక్ ఏది? ఎవరు తీశారు? పెద్దనానా?
నేను తీయలేదు.
ఎవరు తీసుకున్నారు మైకు? పెద్దమ్మ.
వాళ్ళ దగ్గర మైకున్న సంగతే నాకు తెలియదు.
మైక్ ఏది అమ్ములు? ఎక్కడ పడేసినావు? మైక్ ఏది అమ్ములు? మైక్ ఏది?
ఎక్కడికి వెళ్ళామమ్మ మనం?
మేము ఇక్కడికి వెళ్ళాం కదా,
ఎక్కడికి వెళ్ళా? గుడికి
గుడికి గుడికి వెళ్ళాం కదా,
ఏం చేసినాం గుడికెళ్ళి?
గుడికి
తిరిగాం, తిరిగాం.
జేజుకు దండం పెట్టామా? ఎలా పెట్టాము?
దండం ఎలా పెట్టావు అమ్ములు? అలా పెట్టావా దండము? తీర్థం ఎలా తాగావు నువ్వు? అలా తాగావా? దండం ఎలా పెట్టావు నువ్వు? దండం ఎలా పెట్టావు? దండం ఎలా పెట్టావు?
జేజుని ఎలా దండం పెట్టా?
దండం ఎలా పెట్టావు? అలా పెట్టావా? అమ్ములు దా ఇంటికి వెళ్దా.
సో ఇప్పుడే మనం ఇంటికి వచ్చిందనమాట. ఇంతటితో ఈ వీడియో ఎండ్. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి లింక్ని, సరేనా?
ఆ కారు ముప్పై ఐదు లక్షలు, దాని నంబర్ పదకొండు లక్షలు.